ఉద్యోగులకు అలాగే విద్యార్థులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ప్రధానంగా మంత్రి నారా Lokesh ఒక కీలక ప్రకటన చేశారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఆరు వందల కోట్ల రూపాయలను అయితే తాజాగా విడుదల చేశారు. వాస్తవానికి Lokesh చెప్పిన మాట ఏంటంటే, ఈ సొమ్ములు Jagan హయాంలో అప్పట్లో బకాయి పెట్టేశారు, వాళ్ళు చెల్లించాల్సినవి ఇప్పుడు మేము చెల్లించాము, విద్యార్థుల్ని మోసం చేసి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి అనేది. అలాగే ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏ బకాయిలు కూడా త్వరలో ఇస్తున్నారట, అది కూడా Jagan ఇవ్వాల్సిందే. కానీ Jagan అధికారం చేపట్టిన తర్వాత గత టీడీపీ ప్రభుత్వం చేపట్టిన అన్ని పనులు నిలిపేశారు అనేది Lokesh గుర్తు చేశారు. సీఎం Chandrababu నిర్మించారన్న కారణంగా తొమ్మిది కోట్లు విలువైన ప్రజాభవన్ను నేలమట్టం చేశారు. రాజధాని అమరావతిని నిలిపేసి మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాటాడారు. Chandrababu హయాంలో నియమితులైన ఏపీపీఎస్సీ చైర్మన్ సహా అనేక మందిని బలవంతంగా పంపించేశారు అనేది ఈ సందర్భంగా నారా Lokesh గుర్తు చేశారు ఒకసారి. అంతేకాదు, ఒక ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలు కొనసాగించాలి అనేది Lokesh సూచించారు. అది రాజ్యాంగ ధర్మం అని అలాగే ప్రజాస్ఫూర్తి కూడా చెప్పుకొచ్చారు. ఈ విషయాల్ని Jagan తెలుసుకోవాలి అంటూ, తెలుసుకుంటే మంచిదంటూ వ్యాఖ్యానించారు నారా Lokesh. Jagan వంటి నిరంకుశ మనస్తత్వం ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం అంటూ Lokesh చెప్పుకొచ్చారు. వాస్తవాలు తెలుసుకోవాలని ఆశిస్తున్నాను అంటే ఇప్పుడు చెప్పింది ఏంటి అంటే ఫైనల్గా ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఎందుకంటే మొన్న వాళ్ళు యువత పోరు పేరుతో ఉద్యమం చేశారు, అప్పటికే ప్రకటించారు అంతకుముందే నారా Lokesh. ఇప్పుడు ఏమంటారు, ఒకవేళ మేము ఆ ఉద్యమం చేశాం కాబట్టి మాకు భయపడి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేశారని చెప్తారేమో అని ఈయన ముందే దానికి కౌంటర్ ఇచ్చేశారు. అంతేకాదు, ఉద్యోగులకు సంబంధించిన బకాయి ఉన్న డిఏలను కూడా త్వరలో విడుదల చేయబోతున్నామని స్పష్టత ఇచ్చారు Lokesh.